రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం వెలగపూడి గ్రామానికి చెందిన త్రిపురనేని శ్రీనివాసరావు గారు అనే రైతు సోదరుడి యొక్క ఆవు. ఈ ఆవు రెండో ఈతకు సిద్ధంగా ఉంది. ప్రస్తుతం తొమ్మిది నెలలు ప్రెగ్నెంట్. ఊర్లో ఉన్న ఒంగోలు జాతి ఆవు దాటడం వల్ల ఈ ఆవు గర్భం దాల్చిందని చెప్పారు. ముప్పై రోజుల్లో డెలివరీకి సిద్ధమవుతుంది. ఈ ఆవు హైటు యాభై ఆరు నుండి యాభై ఏడు ఇంచెస్ ఉంటుందని చెప్పారు. శ్రీనివాసరావు గారు ఈ ఆవుని అమ్మాలనుకుంటున్నారు. ధర అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా ఈ ఆవు గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు, అలానే ఈ ఆవుని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, సేద్యపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అలానే గోవులంటే ఇష్టపడేవారు మన ఛానల్ని ఎక్కువగా ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి గోవులను సులువుగా అమ్ముకోవడానికి మన ఛానల్ని సంప్రదించండి. గమనిక, వీరి ఊరు ap రాజధాని అమరావతి ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి కేవలం కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుంది. విజయవాడ నుండి ఇరవై కిలోమీటర్లు, మంగళగిరి నుండి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గమనిక, ఈ ఆవు మొదటి ఈతలో ఇచ్చిన పాలన్నీ కూడా దూడకే వదిలేయడంతో కరెక్ట్గా ఎన్ని పాలు ఇస్తుందో రైతులకు తెలియదని చెప్పారు. For more videos like subscribe.